Hello friends, Nandamuri Balakrishna unstoppable షోలో బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేశాడా? నిజంగానే బాలకృష్ణ డబ్బులు పెట్టండి, డబ్బులు గెలుచుకోండి అని చెప్పాడా? గ- గత వారం రోజుల నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఊపేస్తుంది బెట్టింగ్ యాప్. గతంలో ఎవరైతే ప్రమోట్ చేశారో యూట్యూబర్లు కానీ సెలబ్రిటీలు కానీ వాళ్ళ మీద కేసులు అవుతూనే ఉన్నాయి, విచారణ జరుగుతూనే ఉంది. కొందరేమో దుబాయ్ పారిపోయినరు. రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ హాట్ టాపిక్. ఇంక ఈ రోజు నుంచి అయితే పేపర్లో కూడా వస్తూనే ఉంది, బాలకృష్ణ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశాడు, స్టార్ హీరో కూడా అనేది కొంత మీడియా అయితే ప్రమోట్ చేస్తుంది, బాగా అయితే ఊదరగొడుతుంది. దీంట్లో నిజం ఎంత ఉంది అనేది వీడియోలో మాట్లాడదాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నందమూరి బాలకృష్ణ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశాడని గత రెండు రోజుల నుంచి యూట్యూబర్లు కానీ సోషల్ మీడియా కానీ పేపర్లు కానీ బాలకృష్ణ గురించి అయితే చాలా నెగిటివ్గా ప్రమోట్ చేస్తూనే ఉన్నారు. బాలకృష్ణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫాలోయింగ్ కానీ మాస్లో క్రేజ్ కానీ మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఓటీటీ యాప్లో ఒక షో చేస్తేనే ఇండియాలో నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టిన ఘనత నందమూరి బాలకృష్ణది. అంత పాపులారిటీ బాలకృష్ణ సొంతం. అన్స్టాపబుల్ షోలో బాలకృష్ణ హోస్టింగ్ చేస్తున్నాడని చెప్పగానే సీఎంలు కానీ, తర్వాత డిప్యూటీ సీఎంలు కానీ, మంత్రులు కానీ, టాప్ సెలబ్రిటీలు, టాప్ హీరోలు అందరూ గెస్టులుగా వచ్చారు. నందమూరి బాలకృష్ణ హోస్ట్గా టాక్ షో మొత్తం ఎంటర్టైన్మెంట్గా ఇండియాలోనే నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టింది. అలాంటి అంత పాపులారిటీ ఉన్న షోకి అయితే రకరకాలుగా యాడ్స్ కానీ ప్రమోషన్లు కానీ వస్తూనే ఉంటాయి. ఆహా అనేది ఓటీటీ యాప్. ఆ షోలో ఆ యాప్లోనే ఈ అన్స్టాపబుల్ షో వచ్చింది. దానికి నిర్మాత ఎవరు? అల్లు అరవింద్. ఎవరి పేరు మీద రిజిస్టర్ అయింది? అల్లు అర్జున్ కూతురు పేరు మీద ఆహా యాప్ అనేది ఆ ఓటీటీ సంస్థ అల్లు అర్హ పేరు మీద అయితే రిజిస్టర్ అయి ఉంది. దానికి బాధితులు ఎవరు? ఏమైనా జరిగితే టోటల్గా ప్రొడ్యూసర్, దానికి పార్ట్నర్గా టీవీ నైన్ ఉంది, రకరకాలు ఉన్నారు. కానీ మేజర్గా అయితే అల్లు అరవింద్ వాటా ఎక్కువ అని తెలుసు. ఇంకా ఆ షోకు బాలకృష్ణ జస్ట్ హోస్ట్ మాత్రమే. ఇంకా కొన్ని ఎపిసోడ్లో చాలామంది సెలబ్రిటీలు వచ్చారు. ఒక అతను నిన్న కంప్లైంట్ ఇచ్చాడు. ఇది మొన్న రెండు రోజుల క్రితం శ్రీరామ్ బాబు అంట, ఆంధ్రకు సంబంధించిన వ్యక్తి, ఎనభై లక్షలు పోగొట్టుకున్న ప్రభాస్ వచ్చిన ఎపిసోడు, గోపిచంద్ ప్రభాస్ కలిసి బాలకృష్ణ హోస్ట్ చేసిన అన్స్టాపబుల్ షోలో బాలకృష్ణ ఫన్ డబుల్ ఎయిట్ గురించి చెప్పడం ద్వారా ఏంటని యాప్ డౌన్లోడ్ చేసుకుని గేమ్లు ఆడితే నేను ఎనభై లక్షలు పోగొట్టుకున్నా. స్టార్టింగ్లో ముప్పై మూడు లక్షల దాకా వచ్చింది, తర్వాత అప్పు చేసి ఎనభై లక్షల దాకా పోగొట్టుకున్నా అని కంప్లైంట్ చేయనికా వచ్చిండు. ఎనభై లక్షల దాకా పోగొట్టుకున్నావు కదా, అంత దాకా ఎందుకు ఆడినావు? యాప్ ప్రమోట్ చేసిన వాళ్ళ మీదనే కాదు, ఆడినందుకు నీ మీద కూడా కేసు అవుతుందని పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పడంతో మనోడైతే కేసు పెట్టకుండానే వెనుకకు వచ్చాడంట. ఇంకా మీడియా మొత్తం తన మీద బాలకృష్ణ వల్ల ఎనభై లక్షలు పోయినాయి, బాలకృష్ణ కూడా ప్రమోట్ చేసిండు, యూట్యూబర్ల లాగా బాలకృష్ణ కూడా ఇగో గేమ్ యాప్ను ప్రమోట్ చేసిన ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు నిజా నిజాలు తెలుసుకోకుండా ఏ ఊదరగొడుతూనే ఉండరు. అన్స్టాపబుల్ షోలో ప్రభాస్ వచ్చిన ఎపిసోడ్కు, గోపిచంద్ వచ్చిన ఎపిసోడ్కు నందమూరి బాలకృష్ణ ఫన్ డబుల్ ఎయిట్ యాప్ను నిజంగానే ప్రమోట్ చేశాడా? మీరు ఒకసారి మళ్ళా ఎపిసోడ్ మొత్తం చూడండి. బాలకృష్ణ గిఫ్ట్ హ్యాంపర్గా ప్రభాస్కి ఇస్తూ ఒక గిఫ్ట్ బాక్స్ లాగా ఇస్తూ ఫన్ డబుల్ ఎయిట్ ఆడండి, గిఫ్ట్లు గెలుచుకోండి అని చెప్పడం తప్ప మీరు డబ్బులు పెట్టండి, ఇన్ని డబ్బులు వస్తాయి అని ఎక్కడ చెప్పలేదు. వీళ్ళు ఇంత పెద్ద ఓటీటీ సంస్థ, ఇండియాలోనే టాప్ ఓటీటీ ప్లాట్ఫామ్ అయిన ఒక గేమ్ షోకు వాళ్ళకు ఎంతమంది లీగల్గా లాయర్లు ఎంతమంది ఉంటారు? అయితే గేమ్ అయితే ఎందుకు ప్రమోట్ చేసుకుంటారు వాళ్ళు? ఓన్లీ ఫన్ డబుల్ ఎయిట్ అంటే ఎంటర్టైన్మెంట్కు సంబంధించిన గేమ్స్ ఉంటే చిన్న చిన్న గిఫ్ట్లు వస్తాయి, మీకు గెలుచుకోమనే నందమూరి బాలకృష్ణ చెప్పడం జరిగింది. దాంట్లో డబ్బులు పెట్టండి, ఆడండి, గెలుచుకోండి ఎక్కడ చెప్పలే. అది కూడా ఫన్ గిఫ్ట్ అని ప్రభాస్కి ఇవ్వడం జరిగింది. వారు ఇంకా రకరకాలుగా వేరే యాప్లు డౌన్లోడ్ చేసుకొని నేను ఇన్ని కోట్లు కోల్పోయినా, ఇన్ని లక్షలు కోల్పోయినా బాలకృష్ణనే కారణం అంటే దీనికి ఎలా సంబంధం? బాలకృష్ణ ఎక్కడ డబ్బులు పెట్టి ఆడండి మీరు డబ్బులు వస్తాయని చెప్పలేదు. ఫన్ డబుల్ ఎయిట్ అనేది ఓన్లీ ఎంటర్టైన్మెంట్కి సంబంధించి గిఫ్ట్ల గురించి మాత్రమే ఓటీటీ యాప్లు ప్రమోట్ చేయడం జరిగింది. శ్రీరామ్ బాబా అనే అతను ఏం డౌన్లోడ్ చేసుకున్నాడో, ఏ విధంగా ఆడాడో, ఎక్కడ లింకు, ఏ విధంగా లింకు నొక్కి డబ్బులు పెట్టాడో, రెండు సంవత్సరాల పాటు మంచి డబ్బులు వచ్చినాయంట, మూడో సంవత్సరం నుంచి పోయినాయంట. అది కూడా ప్రభాస్ ఎపిసోడ్ జరిగి దాదాపు మూడు సంవత్సరాలు అవుతుంది. ఇట్లా రకరకాలుగా అసలు మీరు ఎపిసోడ్ చూడండి, ఆ ఒక్క ఎపిసోడ్కే కాదు చాలా వరకు అయితే ప్రమోట్ అన్ని ఎపిసోడ్లకు జరిగింది. స్ప్రైట్ కానీ ఏదో రియల్ ఎస్టేట్కి సంబంధించిన కానీ ఇంత పెద్ద షో ఓటీటీ ప్లాట్ఫామ్లో కోట్ల మంది చూస్తున్నారంటే రకరకాల కంపెనీలు ప్రమోట్ చేయడానికే వాళ్ళకి ఆఫర్ వస్తూనే ఉంటాయి. వాళ్ళు లీగల్గా అన్ని చెక్ చేసుకున్న తర్వాతనే మన ఫ్యూచర్లో ఏమైనా ఇబ్బంది అవుతుందని చెక్ చేసుకున్న తర్వాతనే ప్రమోట్ చేస్తారు. అది బా హోస్ట్ ఎవరు వచ్చిరో ఇలా చెప్పండి అని బాలకృష్ణకి చెప్తారు. దానికి సంబంధించిన మొత్తం యాక్సెస్ డీల్స్ అనేది ఓటీటీ ప్లాట్ఫామ్కే సంబంధం, బాలకృష్ణకి ఏం సంబంధం ఉంటుంది? ఏముండదు. ఏమైనా జరిగినా కానీ బాలకృష్ణ కూడా ఎక్కడ డబ్బులు పెట్టి ఆడండి అని ఎక్కడ చెప్పలే. Fun double eight gift hamper ఆడండి, గిఫ్ట్లు గెలుచుకోండి అని మాత్రమే చెప్పాడు. ఇది జరిగింది. అసలు యాప్ నిర్వహించే ఓనర్లకు అదృష్టం దురదృష్టం. ఇండియాలోనేమో కొన్ని రాష్ట్రాల్లోనేమో బెట్టింగ్ యాప్ మొత్తం బ్యాన్ అయింది, కొన్ని రాష్ట్రాల్లోనేమో లీగల్గా ఆడుకోవచ్చు. మన తెలంగాణలోనేమో రెండు వేల పదిహేడు నుంచే బెట్టింగ్ యాప్ అనేది టోటల్గా నిషేధం. యువత చెడిపోతుండ్రు, యువత డబ్బు పోగొట్టుకుంటుంది, ప్రాణాలు పోతున్నాయని గవర్నమెంట్ అయితే ఆలోచించి రెండు వేల పదిహేడు నుంచే బెట్టింగ్ యాప్ను ఎక్కడ మన తెలంగాణలో ప్రమోట్ చేయకుండా మొత్తం బ్యాన్ చేసింది. కానీ కొన్ని రాష్ట్రాల్లోనేమో బెట్టింగ్ యాప్ లీగల్గా ఆడుకోవచ్చు. అక్కడ నుంచి లింకులు వస్తూనే ఉన్నాయి. ఎక్కువ టెలిగ్రామ్లో లింకులు వచ్చేసి ఓపెన్ చేసి యువత మాత్రం ఫస్ట్ అయితే మన శ్రీరామ్ బాబు చెప్పినప్పుడు దాదాపు నెలపాటు, రెండు నెలల పాటు లక్ష, రెండు లక్షల వరకు సంపాదించేటట్టు వాళ్ళు ప్లాన్ చేస్తారు. తర్వాత మీ దగ్గర ఉన్నదంతా ఎలా దోచుకోవాలనేది ఒక సిస్టమేటిక్గా ఈ బెట్టింగ్ యాప్ అనేది వాళ్ళు డిజైన్ చేస్తారు. ఎందుకంటే మనకు డబ్బులు వచ్చినాయి కదా అని ఆశతో ఆడితే అత్యాశ మొత్తం పోగొట్టుకునేది. ఉదాహరణకి ఇదే శ్రీరామ్ బాబు అతనే ఎనభై లక్షలు మూడు లక్షలు వచ్చినాయని ఆడితే మళ్ళీ ఎందుకు గెలుచుకోనని ఆడితే ఎనభై లక్షలు అప్పు చేసి కూడా పోగొట్టుకున్నాడంట. ఇదే బెట్టింగ్ యాప్ దరిద్రం. మన ఇండియాలోనే ఇలాగ ఉంది. ఒక రాష్ట్రంలోనేమో లీగల్, ఇంకో రాష్ట్రంలోనే బ్యాను. ఆ రాష్ట్రం నుంచి కూడా లింకులు వస్తూనే ఉంటాయి. ఎక్కువ టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్ నుంచే లింకులు వస్తూనే ఉంటాయి. ప్రజెంట్ ఇలా సిచ్యువేషన్ ఉంది. ఇంకా మన సెలబ్రిటీలు, యూట్యూబర్లు అయితే భయ్యా సన్నీ యాదవ్ ఎప్పుడైతే నాన్వేషణ బెట్టింగ్ యాప్ ఎవడైతే యూట్యూబర్లు ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళ మీద వీడియోలు చేసి ఎప్పుడైతే వదులుతున్నాడో అప్పటి నుంచే పోలీస్ సంస్థల నుంచే చాలా మంది బెట్టింగ్ యాప్ గురించి మాట్లాడుతున్నారు. ఇంతకుముందు ఎవడు పట్టించుకోలే, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పట్టించుకోలే. ఇప్పుడు యూట్యూబర్లు ఎవడైతే ప్రమోట్ చేశారో, మీకు మేము డబ్బులు పెట్టినా నాకు పది లక్షలు వచ్చినాయి, ఇరవై లక్షలు వచ్చినాయి, నేను కారు కొనుక్కున్నాను, ఎవడైతే ప్రూఫ్తో సహా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశారో వాళ్ళ మీద అయితే కేసులు అవుతున్నాయి. చాలా ఇన్స్పిరేషన్గా తీసుకున్నాం. ఎవరిని హర్షసాయిని, అరే చాలా మందికి హెల్ప్ చేస్తున్నాడు కదా, వందల మందికి సహాయం చేస్తున్నాడు కదా, లక్షల రూపాయలు ఇస్తున్నాడు కదా, కానీ ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయని ఎవడు ఆలోచించలే. ఫ్రీ పెట్రోల్ పంప్ అని పెడితే మిలియన్ల కొద్ది యూస్ పోయినాయి, కానీ ఆ దాదాపు కో లక్షల రూపాయలు ఖర్చు అయినాయి. అరే ఈ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయని ఎవడు ఆలోచించలే. కానీ ఆయనకు వచ్చిన డబ్బు బెట్టింగ్ యాప్ల వల్ల కోట్ల రూపాయలు వచ్చినాయంట. నేను చెప్పినా కదా గతంలోనే మెగా అనే టీజర్ లాంచ్కే స్టార్ హీరోలు కూడా రా ఆ రేంజ్లో హై సెక్యూరిటీ స్పోర్ట్స్ కార్లతో వచ్చాడు హర్షసాయి. డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే బెట్టింగ్ యాప్. ఇంకా భయ్య సన్నీ యాదవ్ కానీ ఇమ్రాన్ కానీ వీళ్ళకి యూట్యూబ్ నుంచి వచ్చే సంపాదన ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ బెట్టింగ్ యాప్ నుంచి వస్తుందని ఎప్పుడైతే మనవాడు ప్రమోట్ చేసి వాళ్ళ మీద వీడియోలు చేసి పెట్టాడో, సజ్జనర్తో వీడియో కాల్ పెట్టాడో, అప్పటి నుంచే బెట్టింగ్ యాప్ మీద నిఘా పెట్టి ఒక్కొక్కరి మీద అయితే వీడు ఈ విధంగా చేశాడు, ఇన్ని కోట్లు సంపాదించాడని నాన్ వేసిన చెప్పాడు. ఇది అంత రచ్చలాగా నడుస్తుంది. బాలకృష్ణకు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసేంత టైం ఎక్కడుంది? బాలకృష్ణ స్థాయి ఏంటి? ఆయన కావాలంటే కోట్ల రూపాయలే దానాలు చేస్తున్నాడు. బాలకృష్ణ చేస్తాడు. బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారానే వందల మంది పేదల ప్రాణాలు నిలబెట్టే వ్యక్తి. తెలుసుకోకుండా వ్యూస్ కోసం గలీజ్గా ఏది పడితే అది మీడియాలో కానీ తర్వాత పేపర్లో కానీ రాయడం ఎంతవరకు correct? Fun double eight app ఆడండి, ఫన్గా గిఫ్ట్లు గెలుచుకోండి. కానీ మీరు డబ్బులు ఆడినాయి డబ్బులు గెలుచుకోండి, నేను డబ్బులు పెట్టి ఆడినా అని బాలకృష్ణ ఎక్కడ చెప్పలే. ఇదే జరిగింది. త్వరలోనే నేను డబ్బులు పెట్టి ఆడినా గెలుచుకున్నా, ఇగో గిఫ్ట్ కొన్నా, ఫోన్ కొన్నా అన్నట్టు వాళ్ళ తాట తిరుగుతూనే ఉంది, వాళ్ళ మీద కేసులు అవుతూనే ఉన్నాయి. చాలామంది దుబాయ్ పారిపోయిన వాళ్ళు ఉండనే ఉన్నారు. కానీ బాలకృష్ణ మీద ఎందుకంటే వ్యూస్ కోసం చెప్తున్నారు తప్ప దీంట్లో బాలకృష్ణకు కానీ ఏమన్నా లీగల్గా ప్రా దా యాప్కు డబల్ లింక్ ఉండి ఫన్ గేమ్ లింక్ అని లేకపోతే బెట్టింగ్ యాప్ లింక్ అని ఆహా యాప్ని వాళ్ళు చీట్ చేశారా లేకపోతే, ఎందుకంటే ఒక యాప్లో లింకులు చాలా ఉంటాయి. మీరు ఫన్ గేమ్ అని ప్రమోట్ చేసుకొని ఇంకో లింక్ నొక్కండి మీకు డబ్బులు వస్తాయని వాళ్ళు కూడా చీట్ చేస్తారు. ప్రతి యాప్లు ఇలాగ తయారైనాయి. ఓటీటీ యాప్ ఆహాను కూడా వాళ్ళు చీట్ చేశారా లేకపోతే లీగల్గా వాళ్ళు చూసుకుంటారు. బాలకృష్ణకి ఎలాంటి సంబంధం లేదు. మీరు కావాలంటే ఆ ఎపిసోడ్ను, ప్రభాస్ ఎపిసోడ్ను మళ్ళీ రిపీట్గా చూడండి. ఓన్లీ మీరు ఆడండి, గిఫ్ట్లు గెలుచుకోండి అని ఒక గిఫ్ట్ రూపంలోనే ప్రభాస్కి ఇవ్వడం జరిగింది. అంతకుమించి ఏం లేదు బాలకృష్ణది. Thank you so much. మీరేమనుకుంటున్నారో కామెంట్ రాయండి. Thank you.